తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మద్యం కుంభకోణం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్న ఆయనకు ఏసీబీ కోర్టు ఆగస్టు ఒకటవ తేదీ వరకు రిమాండ్ విధించింది. అయితే కారాగారంలో తనకు ప్రత్యేక వసతులు కల్పించాలంటూ తాజాగా విజయవాడ ఏసీబీ కోర్టులో ఆయన రెండు వేరువేరు పిటిషన్లు దాఖలు చేశారు. ఆయన పిటిషన్ను పరిశీలించిన న్యాయస్థానం ఆయన కోరినట్లుగా సమకూర్చాలంటూ జైలు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి ప్రత్యేక వసతులు కల్పించాలంటూ విజయవాడ ఏసీబీ కోర్టులో రెండు వేరువేరు పిటిషన్లు దాఖలు చేశారు. వాటిలో అల్పాహారం సహా మూడు పూటల ఇంటి భోజనం, కిన్లీ వాటర్ బాటిళ్లు, కొత్త పరుపుతో పాటు కూడినటువంటి మంచం, కొత్త దిండ్లు, వెస్ట్రన్ కమోడ్ కలిగిన ప్రత్యేక గది, అందులో ఒక టీవీ, సేవలు అందించేందుకు ఒక సహాయకుడు, దినపత్రికలు, వాకింగ్ షూలు, దోమతెర కావాలని అడిగారు. ఆయన పిటిషన్ విచారించిన న్యాయస్థానం ఆయన కోరినట్లుగా టీవీ, బెడ్, వెస్ట్రన్ కమోడ్, మూడు పూట్ల బయట నుంచి భోజనం, మంచం, దోమతెర, యోగా మ్యాట్, వాకింగ్ షూస్, వార్తాపత్రికలు సమకూర్చాలని జైలు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటు ఒక పర్యవేక్షకుడు, ఇద్దరు లాయర్లతో ప్రవేశీతో కూడిన సమావేశాలు వారానికి ఐదు రోజులు, ఇంకా రెగ్యులర్ మెడిసిన్ను సమకూర్చాలని జైలు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. వాటిపై అభ్యంతరాలు ఉంటే చెప్పాలని రాజమహేంద్రవరం సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ను ఆదేశించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.